August 9న దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా రాఖీ వేడుకలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలుపుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇలా సినీ సెలబ్రిటీలు ప్రతి ఒక్కరు కూడా అంగరంగ వైభవంగా రక్షాబంధన్ వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ప్రతి ఒక్కరు కూడా రక్షాబంధన్ వేడుకను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇక ఎంతో ఆప్యాయంగా ఉన్న అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు రక్షాబంధన్ వేడుకను చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇకపోతే ప్రముఖ స్టార్ హీరో ఎన్టీఆర్కు ఆయన చెల్లెలు నారా బ్రాహ్మణి కూడా ఏకంగా ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళి రాఖీ కట్టడం చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. బాలకృష్ణ పెద్ద కూతురు బ్రాహ్మణికి అన్న ఎన్టీఆర్ అంటే విపరీతమైన ప్రేమ అభిమానం అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ కారణంగానే ఎక్కువగా ఎన్టీఆర్తోనే తన సమయాన్ని స్పెండ్ చేయడానికి ఆసక్తి కనబరుస్తూ ఉంటుంది నారా బ్రాహ్మణి. ఇక ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ ఇంటికి వచ్చి తాజాగా రాఖీ కట్టిందట నారా బ్రాహ్మణి. ఇక నారా బ్రాహ్మణి రాఖీ కట్టడంతో తనకు కళ్ళు చెదిరే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చేశారట ఎన్టీఆర్. అంత ప్రేమగా చెల్లి వచ్చి రాఖీ కడితే ఎవరు మాత్రం సంతోషపడరు. ఇక ఈ నేపథ్యంలోనే అన్న ఎన్టీఆర్ చెల్లి బ్రాహ్మణికి ఓ అద్భుతమైన కానుకను అందజేసి ఆమెను సంతోషపెట్టినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. ఇక ఏమిటంటే బహుమతి అంటే కొన్ని కోట్ల విలువ చేసే ఓ డైమండ్ నెక్లెస్ను ఆమెకు బహుమతిగా అందించేశారట ఎన్టీఆర్. ఇక దీన్ని బట్టి చూస్తేనే ఈ అన్న చెల్లెల మధ్య ప్రేమానురాగాలు ఎంతలా ఉన్నాయో మనందరం అర్థం చేసుకోవచ్చు. ఇక నారా బ్రాహ్మణి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోడలు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం విషయానికి వస్తే వార్ 2 సినిమా ఆగస్టు 15న విడుదల కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ విడుదల ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. అయితే తాజాగా ఇప్పుడు నారా బ్రాహ్మణి తన అన్న ఎన్టీఆర్కు రాఖీ కట్టిన యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.